ఇప్పుడు మనం వెజైనల్ పార్ట్ లో పెయిన్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతాయో తెలుసుకుందాం. ఇన్వెస్టిగేషన్స్ అంటే ఎలాంటి పరీక్షలు జరిపించుకొని ఈ కండిషన్ మనం డయాగ్నోస్ జరగాలో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ కండిషన్ కి ఎలాంటి డయాగ్నోస్ అనేది ప్రాపర్ గా ఉండదు. అంటే కాజ్ ఎలా ఉంటుందో డయాగ్నోసిస్ కూడా పర్టికులర్ గా ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ కండిషన్ మనం ఎలా డయాగ్నోస్ చేయాలంటే ఎక్స్క్లూషన్ మెథడ్ అంటాం. ఎక్స్క్లూషన్ మెథడ్ అంటే మిగతా డిసీజ్ కూడా అన్ని కారణాలు కనుక్కొని అవి ఏవైతే కావో అవిని తీసేస్తూ ఉండడం వల్ల లాస్ట్ గా ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. నార్మల్ గా ఈ వెజనల్ పెయిన్ లో డీటెయిల్ కేస్ టేకింగ్ తీసుకుంటాం. నార్మల్ గా ఈ వెజనల్ పెయిన్ కండిషన్ లో history taking main main part play చేస్తుంది. హిస్టరీ టేకింగ్ అంటే వాళ్ళకి పెయిన్ ఎప్పుడు వస్తుంది, ఎలాంటి ఫ్యాక్టర్స్ వల్ల ఆ పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, పెయిన్ ఏ ఏరియాలో ఉంది, అలాగే పెయిన్ ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎప్పుడు పెయిన్ గా ఫీల్ అవుతుంటారు, అలాగే వాళ్ళకి ఇంజురీస్ ఏమైనా జరిగాయా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, సెక్షువల్ గా కానీ సైకలాజికల్ కానీ ఎలాంటి ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా అనేది మొత్తం క్లియర్ గా తెలుసుకోవడం జరుగుతుంది. ఇదంతా డాక్టర్ క్లియర్ గా తెలుసుకోవడం వల్ల వెజనల్ పెయిన్ అనేది మనం క్లియర్ గా డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని కండిషన్స్ లో ఫిజికల్ ఎగ్జామినేషన్ అలాగే పెల్విక్ ఎగ్జామినేషన్ జరగడం జరుగుతుంది. ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే ఆ మనం ఆ యోని రీజన్ మొత్తం క్లియర్ గా ఎగ్జామినేషన్ జరగడం జరుగుతుంది. అంటే ప్రతి పార్ట్ ని టచ్ చేసి పెయిన్ అయినా ఫీల్ అవుతుందా లేదా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పెల్విక్ ఎగ్జామినేషన్ పెల్విక్ ఎగ్జామినేషన్ అంటే స్పెక్యులం అనే ఒక ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా మన వెజనాన్ని కానీ సెర్విక్స్ ని కానీ మనం క్లియర్ గా చూడడం జరుగుతుంది. ఇలా పెల్విక్ ఎగ్జామినేషన్ ఫిజికల్ ఎగ్జామినేషన్ జరగడం వల్ల ఈ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయో వాటిని రూల్ అవుట్ చేసి మనం ఈ కండిషన్ డయాగ్నోస్ చేయగలం. అలాగే performing cotton swab test. Cotton swab test అంటే ఈ టెస్ట్ అనేది మెయిన్ గా ఫాలో అవుతుంటారు అందరూ. ఈ టెస్ట్ ఎలా చేస్తారంటే నార్మల్ గా ఈ కాటన్ స్వాబ్ టెస్ట్ ఎలా అంటే ఈ cotton swab test main test. ఈ టెస్ట్ అనేది ఎలా చేస్తారంటే ఒక చిన్న కాటన్ స్వాబ్ అనేది తీసుకొని ఆ కాటన్ వల్ల మనం ప్రైవేట్ పార్ట్ రీజన్ అంటే యోని యొక్క రీజన్ లో ఎన్ని పార్ట్స్ ఉంటాయో అన్ని ప్రతి పార్ట్ ని పార్ట్ ఈ కాటన్ తో టచ్ చేస్తూ ఉంటాం. ఇలా టచ్ చేస్తున్నప్పుడు పేషెంట్ అడుగుతుంటారు, మీరు ఏమైనా పెయిన్ ఫీల్ అవుతున్నారా, ఈ పార్ట్ లో పెయిన్ ఏమైనా వస్తుందా అనేది మనం తెలుసుకోగలుగుతాం. ఇలా చేయడం వల్ల లోకలైజ్ గా పెయిన్ ఏమైనా ఉందా అంటే పర్టికులర్ పార్ట్ కి ఏమైనా ఉందా అనాలిటీ మనం రూల్ అవుట్ చేసుకోగలం. అప్పుడు మనం లోకలైజ్ వల్వోడైనియా అంటుంటాం, కొంతమంది జనరలైజ్ వల్వోడైనియా అంటుంటాం. ఈ లోకలైజ్డ్ అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ ఉన్న క్లైటోరిస్ కానీ వెస్టిబ్యూల్ కానీ చిన్న లిప్స్ అంటాం, పెద్ద లిప్స్ అంటుంటాం, వెస్టిబ్యూల్ అంటుంటాం, అంటే వెజైనా అవుటర్ పార్ట్. ఇలా కాటన్ స్వాబ్ తో ప్రతి పార్ట్ ని మనం టచ్ చేయడం వల్ల పెయిన్ ఏమైనా ఉందా, అలాగే వాళ్ళకి ఏమైనా ఎక్కడ ఫీల్ అవుతున్నారు పెయిన్ ని మనం క్లియర్ గా తెలుసుకుంటాం. ఈ పార్ట్స్ అన్నిటికీ క్లాసిఫికేషన్ అనేది ప్రీవియస్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఇది దీని క్లాసిఫికేషన్ ఎలా ఉంటుందో మొత్తం క్లియర్ గా చెప్తాం. అంటే ఈ పెయిన్ ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎక్కడ పెయిన్ వస్తే ఏ విధంగా అంటుంటాం, దాన్ని మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఆ వీడియోని చూసి మీరు తెలుసుకోగలరు. అలాగే ఈ కాటన్ స్వాబ్ టెస్ట్ అనేది వెజనల్ ఏరియా పెయిన్ లో ఇంపార్టెంట్ టెస్ట్. ఈ టెస్ట్ యూజ్ చేయడం వల్లనే పెయిన్ అనేది ఎక్కడ ఉంటుంది, అలాగే ఎలా ఉంటుంది అనేది క్లియర్ గా తెలుస్తుంది. ఇప్పుడు ruling out of infection. Ruling out of infections అంటే నార్మల్ గా ఈ వెజనల్ ఏరియాలో కానీ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్ గా వస్తుంటాయి. అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే మూత్రం వెళ్ళినప్పుడు పెయిన్ రావడం కానీ, అలాగే వెజనల్ అప్పుడు పెయిన్ రావడం కానీ, ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ అంటే సెక్షువల్ టైంలో పెయిన్ రావడం కానీ, ఇలాంటి అన్నిటికీ ఇన్ఫెక్షన్స్ అంటే మెయిన్ గా కాజెస్ ఉంటాయి. లైక్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అంటుంటాం. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి మనం రూల్ అవుట్ చేయాలి. ఎలా అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఒక శాంపిల్ ని కలెక్ట్ చేసి ల్యాబ్ టెస్ట్ చేయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది. అండ్ ఆ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉండడం తెలుసుకోవడం వల్ల మనం ఈ వెజనల్ పెయిన్ అనేది రూల్ అవుట్ చేయగలం. కొంతమంది ఆడవాళ్ళలో బయాప్సీ కానీ కాల్పోస్కోపీ కానీ రికమెండ్ చేస్తూ ఉంటారు. బయాప్సీ అంటే ఏంటంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న స్కిన్ అనేది స్కిన్ కానీ మజిల్ కానీ ఏదైనా ల్యాబ్ కి టెస్ట్ కి పంపించడం జరుగుతుంది. ఇలా టెస్ట్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, ఇరిటేషన్ ఏమైనా ఉందా, ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉందా అని తెలుసుకోగలుగుతాం. అలాగే కాల్పోస్కోపీ కాల్పోస్కోపీ అంటే ఒక మెడికల్ ప్రొసీజర్ అనమాట. ఈ ప్రొసీజర్స్ యూజ్ చేసి వెజైనా కానీ సెర్విక్స్ ని కానీ ఈ యోని యొక్క రీజన్ ని కానీ అన్ని మొత్తం క్లియర్ గా చూడగలుగుతాం. ఇది ఎలా చూడగలం? కాల్పోస్కోప్ అనే ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి ఆ ఏరియాస్ ని మొత్తం మనం క్లియర్ గా చూడగలం. అంటే చిన్నగా ఉన్న ఏరియా మనం పెద్దగా చూడగలం. ఇలా చేయడం వల్ల కూడా మనం ఈ వెజనల్ పెయిన్ ని రూల్ అవుట్ చేయగలం. అలాగే కొంతమందిలో ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఈ సోప్స్ హార్డ్ సోప్స్ యూజ్ చేయడం కానీ, కెమికల్స్ యూజ్ చేయడం వల్ల కానీ ఇలాంటి వాళ్ళు ఇరిటేషన్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతుంటారు నర్వ్స్ రీజన్ లో. అలాంటప్పుడు కూడా ఇలాంటి టెస్టులు చేసి మనం ఆ కండిషన్ రూల్ అవుట్ చేయగలుగుతాం. ఇదంతా ఈ వెజనల్ పెయిన్ వచ్చిన తర్వాత ఎలాంటి పరీక్షలు చేయాలో వాటి గురించి మొత్తం క్లియర్ గా. మీరు కనుక ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్టయితే, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్ వల్ల, అలాగే వాళ్ళు యూజ్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళ ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూజ్ చేసే మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కూడా ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలం, అలాగే క్విక్ రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. మీరు కనుక ఈ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో ఆడియో వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business work days మీకు రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ గురించి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలంటే ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి మీ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ వెజల్ పెయిన్ కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ యొక్క కండిషన్ తెలుసుకొని, అలాగే వాళ్ళకి ఒక డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలాగే వాళ్ళకి ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అంటే డిసీజ్ ఎలా ఉంటుంది, ఏమవుతుంది తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ప్రాపర్ గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా ఉన్నా, అలాగే హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ ఈ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy best option for safe, healthy and natural healing.
Fidicus Homeopathy.